Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Telangana రాష్ట్రంలో నెక్స్ట్ మంత్లో విడుదల కాబోయే స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వారికి ఒక శుభవార్త. మన యాప్ ద్వారా చాలా తక్కువ ఫీజుతో స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం ఆన్లైన్ కోచింగ్ కోర్సు ప్రారంభించడం జరిగింది. యాప్లో ప్రస్తుతం కోర్స్ అవైలబుల్గా ఉంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, కోర్సు లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకుని డెమో క్లాసెస్ కూడా చూడండి. ఈ కోర్సుకు సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తప్పనిసరిగా షేర్ చేయండి. వీడియోలో డీటెయిల్స్ అన్నీ కూడా చూసే ముందు ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇండిపెండెన్స్ డే స్పెషల్గా మన యాప్లో ఈ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల తెలంగాణ జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించింది. ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం ముందు హెల్త్ డిపార్ట్మెంట్లో ఖాళీల భర్తీకే నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు, వీటినే నర్సింగ్ ఆఫీసర్ అని పిలుస్తున్నాము. ఈ స్టాఫ్ నర్స్ లేదా నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలు, ఫార్మసిస్ట్ ఉద్యోగాలు, ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలు, ఈ పోస్టులన్నింటికీ కూడా సెప్టెంబర్లో నోటిఫికేషన్ విడుదల చేసి నవంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని జాబ్ క్యాలెండర్లో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి మెడికల్ హెల్త్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డును రిక్రూట్మెంట్ ఏజెన్సీగా నియమించడం జరిగింది. అలాగే G N M, B S C nursing, D pharmacy, B pharmacy, Pharma D మరియు ఇతర ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులు పూర్తి చేసిన వాళ్ళు ఈ ఉద్యోగాలకు అర్హులు అని చెప్పి జాబ్ క్యాలెండర్లోనే ఇవ్వడం అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా మన యాప్ ద్వారా స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం కోచింగ్ అయితే ఇవ్వడం జరిగింది. చాలామంది సెలెక్ట్ అయితే అడిగారు, చాలామంది ఇప్పుడు అడుగుతున్నారు కోర్సుకు సంబంధించి. కాబట్టి యాప్లో కొత్త కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇండిపెండెన్స్ డే సందర్భంగా మనం ఈ యొక్క కోర్స్ అనేది లాంచ్ చేసామన్నమాట. మరి స్టాఫ్ నర్స్ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ కానీ మనం చూసుకున్నట్లయితే మీకు ఫుల్ కోర్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇప్పటికే యాప్లో చాలా క్లాసెస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మొత్తం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మూడు వందల అరవై ఐదు క్లాసెస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీటితో పాటుగా ప్రత్యేకంగా మీకు ఫ్రీగా నైంటీ నైన్ టెస్టులు కూడా ఈ కోర్సులోనే మీకు ఇంక్లూడ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. ఈ కోర్సులు కూడా అంటే ఈ యొక్క టెస్ట్ సిరీస్ కూడా మీకు ఈ కోర్స్ తీసుకుంటే ఫ్రీగానే అందులో కనిపిస్తాయి అన్నమాట. మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా కంటెంట్ అయితే అవైలబుల్గా ఉంది. అదే కాకుండా ఈ కోర్సులో ప్రస్తుతం మనకి ఫ్రీ కంటెంట్ కూడా పెట్టాము, అంటే డెమో క్లాసెస్ అన్నమాట. ఈ డెమో క్లాసెస్లో మీకు క్లాసెస్ ఎలా చెప్తున్నారు, సార్స్ లేదా మేడమ్స్ ఎలా చెప్తున్నారు అనేది చూసి ఈ కంటెంట్ మీకు ఉపయోగపడుతుంది, అర్థమవుతుంది అనుకుంటున్న అనుకుంటేనే కోర్స్ తీసుకునే అవకాశం ఉందన్నమాట. కాబట్టి యాప్లో ఉన్నటువంటి డెమో క్లాసెస్ కూడా చూడొచ్చు అన్నమాట. ఇక యాప్లో కోర్సులో చూసుకున్నట్లయితే సిలబస్ ప్రకారం ఇప్పటికే చాలా క్లాసెస్ అయితే పెట్టాము. మూడు వందల అరవై ఐదు వీడియోస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా రికార్డెడ్ క్లాసెస్. మీరు ఏదైనా జాబ్ చేస్తూ కూడా ఈ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీకు లైవ్ క్లాసెస్ ప్రొవైడ్ చేసినట్లయితే ఆ టైంలో మేము అప్లోడ్ చేసే టైంలో మీరు చూడడానికి అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి రికార్డెడ్ క్లాసెస్ అనేవి చాలా స్పష్టంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ వీడియోస్ని మీకు నచ్చిన సమయంలో, ఫ్రీగా ఉన్న సమయంలో మీరు ఎక్కడి నుంచైనా, ఎప్పుడైనా, ఎన్నిసార్లైనా చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే యాప్లో ఉన్నటువంటి ఈ కోర్స్ మీరు తీసుకున్న తర్వాత మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. యాప్లో మాత్రమే డౌన్లోడ్ అవుతాయి. డౌన్లోడ్ అయిన తర్వాత మీ దగ్గర నెట్ లేకపోయినా సరే, మొబైల్ డేటా లేకపోయినా సరే అవి ఆఫ్లైన్లో చూసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఇది ఒక మంచి ఫీచరు. మీరు చూడండి, ఇప్పటికే సిలబస్ ప్రకారం మేము ఏ ఏ సిలబ సబ్జెక్టులకు సంబంధించి ఎన్నెన్ని వీడియోస్ అప్లోడ్ చేసామనేది కూడా మీకు ఇక్కడైతే నేను డిస్ప్లే అయితే చేస్తున్నాను. ఒకసారి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూడండి. చూసిన తర్వాతనే మీరు ఈ కోర్స్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. యాప్లో ఇప్పటికే డెమో క్లాసెస్ కూడా పెట్టడమే జరిగింది. మరి కోర్సు ఫీజు ఎంత అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. కోర్సు ఫీజు అనేది చాలా చాలా తక్కువ అయితే పెట్టడం జరిగింది. జస్ట్ థౌజండ్ రూపీస్కే ప్రస్తుతం ఆఫర్లో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. మీరు డెమో క్లాసెస్ చూసి వెంటనే కోర్స్ తీసుకోండి. ఈ ఆఫర్ అయిపోయిన తర్వాత కోర్సు ఫీజు అనేది పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి క్లాసెస్ నచ్చితే వెంటనే తీసుకొని మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ నెక్స్ట్ మంత్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఎక్కువ సమయం అయితే ఉండదు. కాబట్టి ఎప్పటి నుంచే ప్రిపేర్ అయితే చాలా better. All the best. Thank you for watching.